హాయ్ ఫ్రెండ్స్, మా పొలంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో జీవామృతం తయారీ విధానం స్టార్ట్ చేశామండి. అద్భుతంగా అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండేదానికి ఈ యొక్క విధానాన్ని మా పొలంలో ఒక అర్ధ ఎకరంలో నేను రెడీ చేయటం జరిగినది. మా పొలంలో ఫస్ట్ ఈ యొక్క పదార్థాలన్నీ సేకరించి వాటరు, బెల్లము, శనగపిండి, ఆవు మూత్రము, ఆవు పేడ, పుట్టమట్టి ఇవన్నీ సేకరించుకొని ఒక దగ్గర చేర్చుకొని అవన్నీ కూడా బాగా పిచికారీ చేసుకొని.
అందరికి నమస్కారం. నేను మన డి ఉప్రపల్లి యూనిట్కి ఎంసీఆర్పిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన మోపూరు గ్రామంలో మన శివబాబు గారికి ఆ జీవామృతం తయారు చేసే పద్ధతిలో మనం అందరికి చూపిస్తూ ఉన్నాము. ఈ జీవామృతం కావాల్సిన పదార్థాలు అంటే ఆవు పేడ పది పది కేజీలు, ఆవు మూత్రం పది లీటర్లు, శనగపిండి నాలుగు కేజీలు, బెల్లం నాలుగు కేజీలు. ఇవన్నీ ఇప్పుడు మనం జీవామృతం కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారు చేసే విధానం ఎట్లా అంటే, మనం ఈ పది కేజీల పేడ ఒక డ్రమ్ములో వేసుకొని బాగా మెత్తగా ఉండలేకుండా పిసికి ఈ నూట యాభై లీటర్ నీళ్ళల్లో కలుపుతాం అన్నమాట. కలిపిన తర్వాత మళ్ళా శనగపిండి నీళ్ళల్లో వేసుకొని మనం మెత్తగా మనకి మనం మనుగు పూలకి ఎట్లా ఉంటలు లేకుండా మెత్తగా పిసుకుతాము, అలా పిసికి ఒక మళ్ళా డ్రా నూట యాభై లీటర్లలో పోస్తాం. తర్వాత ఆవు మూత్రం పది లీటర్లు మనం డ్రమ్ములో పోయేసి మళ్ళీ మొత్తం మన సవ్య దిశలో తిప్పుతాం అన్నమాట. ఇట్లా ఉదయం ఐదు నిమిషాలు, సాయంత్రం ఐదు నిమిషాలు సవ్య దిశలో కట్టితో బాగా కలయి తిప్పితే తిప్పిన తర్వాత ఒక నలభై ఎనిమిది గంటల తర్వాత ఒక వారం లోపల ఎప్పుడైనా మనము మన పొలానికి నీరు పారే నీళ్ళల్లో పోయడం దానివల్ల మన వరి కానీ ఏ అయినా సరే ఇవి ఇలాగా పోసుకోవడం వల్ల భూమిలో ఉన్న పోషకాలను అభివృద్ధి చేసి మొక్కకు కావాల్సిన పోషకాలు అందించి మన పంట ఏపుగా పెరిగేదానికి మంచి దోహదపడేదానికి మనకు ఈ ఈ పద్ధతిలో తయారు చేస్తున్నాం. మనకి ఈరోజు మన శివబాబు గారు ముందుకు వచ్చి ఒక అర్ధ ఎకరం వరిని మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చేస్తున్నాడు కాబట్టి ఆయనకి ఈ ద్రవజీవామృతం తయారు చేస్తున్నాము. ఈ ద్రవజీవామృతాన్ని కూడా మళ్ళీ మనం ఆ టైప్ టూ ఘనజీవామృతాన్ని కూడా వాడుకోవచ్చు. ఆ ఆవు పేడలో ఈ టైప్ టూ ఘనజీవామృతం తయారు చేసిన ఈ జీవామృతాన్ని ఎరువులో పోసుకొని బాగా కలయి బాగా కలయబెట్టి దానివల్ల మనం వేసుకో వేసుకోగలిగితే ఇది మనకు యూరియా డిఏపి కన్నా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనం ఎలాంటి కెమికల్స్ లేకుండా ఈ పద్ధతిలో పాటించి అతను ఆరోగ్యాన్ని, వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఉన్న అందరికీ ఆరోగ్యం, వాళ్ళ పిల్లల ఆరోగ్యం బాగుండే దానికోసంగా ఈ పద్ధతిలో పాటించి ఇతను కార్యక్రమం మన ప్రకృతి వ్యవసాయంలో వరి సాగుబడి చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన రైతులు కూడా ముందుకు వచ్చి ఈ విధంగా చేసుకోవటం వల్ల మన రైతుకి ఆరోగ్యవంతమైన ఆహారం తినడం వల్ల కూడా మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పని మనం ఈ ఈ పద్ధతిలో తయారు చేస్తున్నాం. కాబట్టి శివబాబుకి అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ పద్ధతి పాటిస్తా పాటిస్తారని చెప్పి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎప్పుడు ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిపి దాంట్లో పోస్తాం కదా, అప్పుడు తీసుకుంటూ ఉండు.
ఒక్కొక్కటి కలిపి వేస్తాం మళ్ళా. తక్కువ పెద్దది లేదా తీసా రెండు మూడు నిమిషాలు వచ్చినాడు చాలు.
ఎక్కువ మంది చూస్తే
అడి ఇది బెల్లం పేడ,
పబ్లిక్
ఆవు పేడ. డి ఉపరపల్లి యూనిట్లో మోపూరు గ్రామంలో ఉన్న మన bill collector, current bill collector గారికి ఒక అర్ధ ఎకరం మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో వరి సాగుబడి చేసేదానికి మనం ఇందాక జీవామృతం గురించి కావాల్సిన పదార్థం గురించి చెప్పాము. దాన్ని ఎట్లా చేసుకోవాలి అనేది విధానం చెప్తా ఉన్నాము. ఇప్పుడు ఆవు పేడ పది లీటర్లు ఎలాంటి ఉండలు లేకుండా మెత్తగా కలిపి ఆ పోస్తున్నాం అన్నమాట. తర్వాత ఆవు మూత్రం పది లీటర్లు, ఆవు మూత్రం పది లీటర్లు పోసుకుంటున్నాం. అది అది కూడా ఎత్తిపోయి మెత్తగా చూడు ఏ విధంగా పిసికామో ఈ విధంగా ఉండలు లేకుండా పిసికి మనం డ్రమ్ములో ఈ విధంగా పోసుకోవాలి.
చిన్న చిన్న చెప్పు. చిన్న ఫోటో దిగు.
అంటే ఉండలు లేకుండా మెత్తగా కలుపుకొని మళ్ళీ మన జీవం ఇప్పుడు డ్రమ్ములో పోసుకుంటున్నాం. పుట్టమట్టి ఎక్కడ కెమికల్స్ వాడకుండా మన పుట్టమట్టి తీసుకొచ్చి మనము జీవామృతంలో కలుపుకుంటూ ఉన్నాం. ఈ పద్ధతిలో కలపడం వలన మనకు జీవామృతం తయారు.
పోషకాల అభివృద్ధి కోసం
పోషకాల అభివృద్ధి కోసం పుట్టమట్టి కలుపుకుంటున్నాం. జీవామృతాన్ని మనం ప్రతిరోజు ఉదయం ఐదు నిమిషాలు, సాయంత్రం ఐదు నిమిషాలు ఈ మాదిరిగా కర్రతో ఒక ఐదు నిమిషాలు ఇలా కలిగి కలిగి పెట్టాల.
రాకూడదా? పర్యావరణ పెరిగే దిశగా.
ఇలా కలిగి పెట్టడం వల్ల పోషకాలకి బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఆక్సిజన్ కూడా అంత ఉంది దీనికి.
ఇది ఎండలో ఉండకుండా చెట్టు నీళ్ళలో పెట్టుకొని ఇలా తయారు చేసుకుని మనం కావాల్సినప్పుడు పోయి మన పారే నీళ్ళల్లో ఇలా కలపడం వల్ల, ఈ పారే నీళ్ళలో పోసిన దానివల్ల మనకు భూమిలో ఉన్న పోషకాలు అభివృద్ధి చెంది మొక్క ఏపుగా పెరిగేదానికి, భూమిలో ఉన్న పోషకాలను బాగా అభివృద్ధి చేసేదానికి కూడా ఉపయోగపడుతుంది.
లేకపోతే ఏంటి?